చార్మినార్ సమీపంలోని గుల్హర్ హౌస్ చౌరస్తాలో ఒక వ్యాపారి ఇంట్లో ఘోరమైనటువంటి అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో ఒకే కుటుంబంలో పదిహేడు మంది మృత్యువాత పడ్డారు. ఆ పదిహేడు మంది కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు. ఇకపోతే పొగబట్టినటువంటి మృత్యువు ఇక్కడ చూడు, ఇగో సిబ్బంది మొత్తానికి కాపాడుతూ ఉన్నటువంటి సిబ్బంది, బాలికను తీసుకొస్తున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది అగ్నిమాపక సిబ్బంది ఆ ఇంట్లో నుండి ఒక బాలికను మొత్తానికి బయటకు ఎత్తుకొస్తున్నటువంటి విజువల్స్ ఇవి. ఇది ఘోరంగా జరిగింది అగ్ని ప్రమాదం. ఏకంగా ఒకే కుటుంబంలో పదిహేడు మంది మృత్యువాత పడడం అంటే మామూలు సంఘటన కాదు ఇది. ఇక్కడ ఇగో ఇది ఘటనా స్థలంలో మొత్తానికి గుమిగూడి జనాలంతా చూస్తున్నటువంటి వైనం, అగ్నికీలలను ఆర్పుతున్నటువంటి సిబ్బంది. ఈ అగ్నికీలలను ఇగో సిబ్బంది, ఫైర్ సిబ్బంది మొత్తానికి ఆ అగ్ని కీలలను అంటే ఆ మంటల్ని ఆర్పుతున్నటువంటి విజువల్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇది చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఒక కుటుంబంలోనే పదిహేడు మంది మృత్యువాత పడ్డారు ఒక వ్యాపారి ఇంట్లోనంట. మరి ఎందుకు అగ్ని ప్రమాదం జరిగింది, అసలు ఏం జరిగిందో? మొత్తానికి మృతుల్లో ఎనిమిది మంది పిల్లలు, నలుగురు మహిళలు, ఐదుగురు పురుషులు ఉన్నారట. ఇక షార్ట్ సర్క్యూట్ కారణమన్నటువంటి అగ్నిమాపక శాఖ అధికారులు, అగో షార్ట్ సర్క్యూట్ వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుందట. దుర్ఘటన పైన రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ, సీఎం రేవంత్ కూడా దిగ్భ్రాంతి చెందినటువంటి అంశం. ఇక మృతుల కుటుంబాలకు రాష్ట్రం నుండి మొత్తానికి ఐదు లక్షలు, కేంద్రం నుంచి రెండు లక్షల చొప్పున కూడా పరిహారం ఇచ్చారంట. మృతుల కుటుంబాలకు వచ్చేసి రాష్ట్రం నుండి ఐదు లక్షలు, కేంద్రం నుండి రెండు లక్షల చొప్పున పరిహారం. ఇక ఘటన పైన సమగ్ర దర్యాప్తునకు కూడా ముఖ్యమంత్రి ఆదేశం. ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఉన్నతాధికారుల పర్యవేక్షణలో సహాయక చర్యలు. ఏదేమైనా ఈ షార్ట్ సర్క్యూటా మరి ఇంకే సర్క్యూటా? ఎందుకంటే ఈయన భారీ వ్యాపారి, పెద్ద వ్యాపారి. మరి ఆ సంఘటన జరగడానికి గల కారణాలు ఏంటి అనేది కూడా ఒకసారి బా గట్టిగానే ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులే పదిహేడు మంది మృత్యువాత పడ్డారంటే దాని వెనకాల మరి షార్ట్ సర్క్యూట్ ఉందా, ఇంకేమన్నా కోణం దాగుందా అనేది కూడా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే చారిత్రక చార్మినార్ సాక్షిగా హైదరాబాద్ పాత బస్తీలో పెను విషాదం చోటు చేసుకుంది. ఆదివారం తెల్లవారుజామున, మొత్తానికి ఆదివారం నాడు తెల్లవారుజామున జరిగినటువంటి ఘటన. గుల్హర్ హౌస్ చౌరస్తాలో జరిగినటువంటి ఘోర అగ్ని ప్రమాదంలో పొగ వ్యాపించి ఉక్కిరి బిక్కిరై ఒకే కుటుంబానికి చెందినటువంటి పదిహేడు మంది మృత్యువాత పడ్డారు. ఈ దుర్ఘటన నగరాన్ని ఇక మొత్తానికి ఉలికిపాటుకు గురి చేసింది. ఒకే అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది చనిపోవడం రాష్ట్ర చరిత్రలో ఇదే ప్రథమం. మొత్తానికి మృతుల్లో ఎనిమిది మంది చిన్నారులు, నలుగురు మహిళలు, ఐదుగురు పురుషులు ఉన్నారు. ఇక అట్లాగే అపస్మారక స్థితికి చేరినటువంటి నలుగురు ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స అనంతరం కోలుకున్నారు. ఈ పెను విషాదం గురించి తెలిసిన వెంటనే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ తదితరులు తీవ్ర దిగ్భ్రాంతి గురి వ్యక్తం చేశారంట. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, అట్లాగే శ్రీధర్ బాబు, డీజీపీ జితేందర్ తదితరులు కూడా ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలను పర్యవేక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఐదు లక్షలు, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రెండు లక్షల చొప్పున మృతుల కుటుంబాలకు కూడా నష్టపరిహారం అందించడం జరిగింది. ఇదొకటే కాకుండా ఇంకొక ప్రమాదం కూడా జరిగిందట. అది త్రుటిలో తప్పిపోయింది. యాభై మంది వరకు కూడా మొత్తానికి తప్పించుకోవడం తప్పించుకున్నారంట ఆ ప్రమాదం నుండి. ఇక కుటుంబ సభ్యులు మృతి చెందినటువంటి ప్రహ్లాద్ మోదీ, అట్లాగే ప్రహ్లాద్ మోదీ ఆయన సతీమణి అయినటువంటి మున్నీబాయి, చిన్న కుమారుడు అట్లాగే పంకజ్ మోదీ, కోడలు వర్షమో వర్షా మోదీ, ప్రహ్లాద్ మోదీ సోదరుడు అట్లాగే రాజేంద్ర కుమార్ మోదీ, ఆయన భార్య సుమిత్ర, మరో సోదరుడి కుమారుడు అయినటువంటి అభిషేక్ మోదీ. గో వీళ్ళ ఈ ఈ కుటుంబ వీళ్ళంతా కుటుంబ సభ్యులే. మొత్తానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి మొహాలన్నీ ఆ ప్రమాదంలో మొత్తానికి మృత్యువాత పడ్డటువంటి ఫేస్లు అవన్నీ. ఇకపోతే ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని కూడా అగ్నిమాపక శాఖ అధికారులు ప్రకటించారు. ఘటనపైన సమగ్ర దర్యాప్తునకు కూడా ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇక బాధిత కుటుంబాల బంధువులు, స్థానికుల పోలీసులు, ఇక అగ్నిమాపక సిబ్బంది తెలిపినటువంటి వివరాల ప్రకారం గుల్హర్ హౌస్ చౌరస్తాలో ముత్యాల వ్యాపారి, అట్లాగే ఈయన ముత్యాల వ్యాపారి అంట, గుల్హర్ హౌస్ చౌరస్తాలు అంటే చాలా పెద్ద వ్యాపారి, చిన్న వ్యాపారి కాదు. ముత్యాల వ్యాపారి అంటే దాంట్లో కొన్ని ఇక ఉండొచ్చు, అలా పగ ప్రతీకారాలు కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే పెద్ద వ్యాపారి కాబట్టి. మరి ఇది షార్ట్ సర్క్యూటా ఇంకేమైనా జరిగిందా కూడా దర్యాప్తు చేయాలి ఖచ్చితంగా. మొత్తానికి ప్రహ్లాద్ మోదీకి జీ ప్లస్ టూ ఇక భవనం ఉంది. ఇందులో కింద పోర్షన్లో మూడు ముత్యాల దుకాణాలు కూడా ఉన్నాయి. పై రెండు అంతస్తుల్లోని ఎనిమిది గదుల్లో ప్రహ్లాద్ మోదీ అయినటువంటి సోదరుడు రాజేంద్ర కుమార్, అట్లాగే మోదీ కుటుంబాలతో పాటు ప్రహ్లాద్ మోదీ కుమారుడు అయినటువంటి పంకజ్ మోదీ, అతని భార్య, ముగ్గురు పిల్లలు ఉంటున్నారు. వ్యాపార సముదాయం కూడా కావడం ఇల్లు మొత్తానికి ఇరుకుగా మారడంతో అత్తాపూర్ ఉప్పర్ పల్లిలో రెండు కుటుంబాలకు రెండు ఇళ్లను కూడా నిర్మించి ఆరు నెలల క్రితమే గృహప్రవేశం చేశారు. మరో రెండు నెలల్లో ఇంటీరియర్ పనులు కూడా పూర్తి చేసి అక్కడకు వెళ్లాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇటీవల ప్రహ్లాద్ మోదీ ఇక కాలికి గాయమై నడవలేని పరిస్థితి నడవలేని స్థితికి చేరారు. కొద్ది రోజుల క్రితమే ఇక అత్తాపూరు, రాజీవ్ నగర్, బంజారా హిల్స్, సనత్ నగర్లలో ఉంటున్నటువంటి కుమార్తెలు, మనుమలు, మనవరాళ్లను ఇంటికి రప్పించుకున్నారు. వేసవి సెలవులు కావడంతో అందరూ ఒకచోటికి చేరారు. శనివారం రాత్రి అత్తాపూర్లో జరిగినటువంటి ఓ కుటుంబ ఓ ఆ వేడుకకు కూడా కుటుంబ సభ్యులంతా హాజరయ్యారు. అర్ధరాత్రి దాటాక రెండు గంటల సమయంలో ఇరవై ఒక్క మంది కుటుంబ సభ్యులు గల్హర్ హౌస్లోని ఇంటికి చేరారు. ఇక ఏసీలు ఆన్ చేసి నిద్రలోకి జారుకున్నారు. ఆదివారం తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో భవన ప్రవేశ మార్గం వద్ద షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయి. నెమ్మదిగా పై అంతస్తుకు ఇక విస్తరించడంతో నాలుగు ఏసీల కంప్రెషర్లు కూడా ఒక్కసారిగా పేలి మంటలు చెలరేగాయి. కొద్ది సమయంలోనే దట్టమైనటువంటి పొగ చుట్టుముట్టింది. ఇక కీ మొత్తానికి కిట కిటికీలు కూడా తలుపులు మూసి ఉండటంతో గదులన్నీ పొగతో నిండిపోయాయి. ఇక అప్పటికే మేల్కొన్నటువంటి ఇద్దరు మహిళలు గట్టిగా కేకలు వేస్తూ మిగిలిన వారిని అప్రమత్తం చేశారు. ఇక అట్లాగే షట్టర్ తెరుచుకొని బయటకు వచ్చి మొత్తానికి బచావ్ బచావ్ అంటూ కూడా అరిచారు. ఎదురుగా ఉన్నటువంటి గాజుల దుకాణం యజమాని ఉదయం ఆరు గంటలకు ఇంటి నుంచి పొగ వస్తున్నట్లు గమనించి పోలీసులు అగ్నిమాపక శాఖకు సమాచారం అందజేశారు. ఇక ఈలోగా మరికొందరు కూడా యువకులతో కలిసి ఆయన మొత్తానికి సహాయక చర్యలను కూడా చేపట్టారు. మొత్తానికి పదకొండు ప్రాంతాల నుంచి అగ్నిమాపక వాహనాలు ప్రమాద ప్రాంతానికి కూడా చేరాయి. అగ్నిమాపక శాఖ డీజీ నాగరి నాగిరెడ్డి, నగర కోత్వాల్ సివి ఆనంద్, సౌత్ జోన్ ఇక డీసీపీ స్నేహ మోహరా అట్లాగే ఘటనా స్థలానికి కూడా వచ్చినటువంటి అంశం. ఇకపోతే ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి అయిపోయారట మొత్తం టోటల్గా అందులో. ఇక చుట్టూ మంటలు, దట్టమైనటువంటి పొగతో ప్రమాదంలో చిక్కుకున్న ఇరవై ఒక్క మంది ఇక మొత్తానికి ఊపిరాడక విలవిలలాడారు. బాధితుల్లో ఒకే గదిలో ఉన్నటువంటి పదకొండు మంది పొగ పొగ కారణంగా శ్వాస ఆడక అకస్మాత అకస్మారక స్థితిలోకి స్థితికి చేరుకున్నారు. ఇక మిగిలిన ఆ గదుల్లో ఉన్నటువంటి వారు కూడా బయటకు వచ్చే ప్రయత్నంలో మొత్తానికి మెట్ల వద్ద కుప్పకూలిపోయారు. కిటకి మొత్తానికి కిటికీలు తలుపులు మూసి ఉండటంతో తప్పించుకునేటువంటి అవకాశం లేకపోయింది. స్థానికులు మొత్తానికి ఆ గోడలకు కూడా రంధ్రాలు చేసి కొందరిని బయటకు తీసి ఆ తీసుకొచ్చారు. ఇక ఇంతలో రంగంలోకి దిగిన అగ్నిమాపక బృందాలు కూడా మంటలను అదుపులోకి తీసుకొచ్చాయి. తీవ్రమైనటువంటి పొగతో ముందుకెళ్లడం కష్టంగా మారడం, లోపలంతా చీకటిగా ఉండటంతో బాధితులకు గుర్తించేందుకు బాధితులను గుర్తించేందుకు శ్రమించాల్సి వచ్చింది. ఇక ముగ్గురు బాధితులు కూడా అక్కడికక్కడే మరణించారు. అకస్మారక స్థితికి చేరినటువంటి మిగిలిన వారిని వన్ not eight వాహ వన్ నాట్ ఎయిట్ వాహనాల్లో కూడా మొత్తానికి తరలించినటువంటి అంశం. ఇక గూడ డిఆర్ఓ మొత్తానికి అపోలో, యశోద, ఉస్మానియా, నాంపల్లి, కేర్ ఆసుపత్రులకు కూడా తరలించారు. వీరిలో ప్రహ్లాద్ మోదీ డెబ్బై ఏడు సంవత్సరాలు, ఆయన భార్య మొత్తానికి మున్ని ఈ బాయి వచ్చేసి డెబ్బై సంవత్సరాలు, రాజేంద్ర కుమార్ వచ్చేసి మోదీ అరవై ఐదు సంవత్సరాలు, రాజేంద్ర కుమార్ మోదీ. ఇకపోతే ఆయన భార్య సుమిత్ర అరవై, ప్రహ్లాద మోదీ, ఇక కుమారుడు పంకజ్ నలభై, కోడలు వర్ష అట్లాగే ముప్పై ఎనిమిది, వీరి పిల్లలు ఇక అనన్య మోదీ పదకొండు, ఇందిరా మోదీ ఎనిమిది, ఇరాజ్ రెండు, ప్రహ్లాద్ మోదీ కూతుళ్ళు. ఇక మొత్తానికి శీతల్ జైన్ ముప్పై ఏడు, రజనీ గదర్ మొత్తానికి అగర్వాల్ నలభై ఏడు, ఇక శీతల్ జైన్ కుమారుడు వచ్చేసి రిషిబ్ జైన్ పదమూడు, కుమార్తె మొత్తానికి ఆరుషి జైన్ వచ్చేసి పదిహేడు, బంధువుల కుటుంబానికి చెందినటువంటి ప్రశాంతి అగర్వాల్ ఆరు, ఆర్సలి గుప్తా పది ఏడు, ఇక అభిషేక్ మోదీ నలభై, అట్లాగే ప్రతాప్ అగర్వాల్ పద్నాలుగు మృత్యువాత పడ్డారు. అందరూ కూడా దాదాపుగా కొంతమంది మాత్రమే ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, నలుగురు ఉన్నట్టున్నారు అరవై సంవత్సరాల లోపు. ఇక మిగతా అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళు, మిగతా వాళ్ళంతా చిన్న వయసు వాళ్ళే. పాపం చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఇది.
ఇక టెర్రస్ పైకి చేరినటువంటి నలుగురు ప్రమాదం నుంచి బయటపడ్డారు. వీరిలో ఆశ అట్లాగే గురియా పేర్లు బయటకు వచ్చాయి. మిగిలిన ఇద్దరు కూడా ఎవరనేది కూడా పోలీసులు మొత్తానికి ఆరా తీస్తున్నారట. ఆ మిగిలిన వాళ్ళు మరి ఇంకోళ్ళు దొంగలా మంచోళ్ళ మరి. ఇక మొత్తానికి పనులుండడంతో వెళ్లి ప్రాణాలతో బయటపడ్డారంట. ప్రహ్లాద్ మోదీ పెద్ద కుమార్తె రజనీ గదర్ మొత్తానికి అగర్వాల్ కుటుంబం ఆ సనత్ నగర్లోని శనివారం మొత్తానికి నివాసం ఉంటోంది. ఆమె కుమార్తె ముంబైలో ఉంటున్నారు. కుమారుడు కూడా కుశాల్ ఇంటర్ చదువుతున్నాడు. తండ్రి ప్రహ్లాద్ మోదీ ఆహ్వా ఆహ్వానంతో కుమారుడితో కలిసి రజని పుట్టింటికి వెళ్లారు. అయితే శనివారం రాత్రి తన తండ్రి రమ్మనడంతో మొత్తానికి కుశాల్ సనత్ నగర్లోని ఇంటికి తిరిగి వచ్చాడు. దాంతో ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఇక ప్రహ్లాద్ మోదీ రెండో కుమార్తె కూడా మొత్తానికి శీతల్ జైన్, రాజేష్ జైన్ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. ఇక నాలుగు రోజుల క్రితం ఆమె ముగ్గురు పిల్లలతో తండ్రి వద్దకు వచ్చారు. ఇక డిగ్రీ చదువుతున్నటువంటి ఆమె పెద్ద కూతురు మొత్తానికి రిషి జైన్ పరీక్షకు కూడా హాజరవ్వాలని శనివారం ఉదయమే రాజీవ్ నగర్లోని ఇక సొంతింటికి చెందింది, మొత్తానికి చేరింది. ఇక అగ్ని ప్రమాదంలో ఆమె తల్లి, తమ్ముడు రిషి జైన్, చెల్లి ఆరు ఇక మొత్తానికి మొత్తానికి అరుష్ అరుషి జైన్ ప్రాణాలు కూడా కోల్పోయారు. విషయం తెలిసిన వెంటనే తండ్రితో కలిసి ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి రిషి జైన్ ఇక గుండె లవిసేలా ఆ రోధించినటువంటి అంశం అంట. మొత్తానికి ఒకేసారి ఇది చాలా ఘోరమైనటువంటి సిచ్యువేషన్. హైదరాబాద్లో చోటు చేసుకున్నటువంటి దారుణమైనటువంటి ప్రమాదం ఇక్కడ చూడు రికో. చార్మినార్ సమీపంలోని గుల్హర్ హౌస్ చౌరస్తాలో జరిగినటువంటి దుర్ఘటన ఇది. ఏకంగా ఒక వ్యాపారి, ఏది ముత్యాల వ్యాపారి, ముత్యాల వ్యాపారి ఇంట్లోనే ఈ రకమైనటువంటి దుర్ఘటన జరిగింది. మరి దాని వెనకాల ఇంకేమైనా ఉందా అనేది అయితే పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారంట.